Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి దిట్టంగా అలాగే మంచి సైజులో ఉన్నటువంటి అలాగే సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి మరి రైతు వారి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే మరి మీరు కూడా చూస్తున్నారు, మరి ఎద్దులు కూడా మంచి హుషారుతో అయితే మరి సేద్యం పనులు అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా విడపనకల్ మండలం పాల్తూరు గ్రామం నుంచి రైతు మహేందర్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000గా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని మనకు రైతు మహేందర్ గారు అయితే తెలియ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి వారు డబ్బులు చెల్లించమన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు మహేందర్ గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వారి నెంబర్ వచ్చేసి 9652054697, 9652054697 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మహేందర్ గారి మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ రైతన్నల మరి సేద్య పనులు సంబరాల వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.